స్కి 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 ఏయ్, ఏ, పరక స్కి స్కి. రాక్సీ కొండముచ్చురా సూపి దా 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 దా. బో మన పప్పాస్కాయ ఎత్తుకపోయిందిరా సూపిగా. చూపి కొండముచ్చు వచ్చిందా చూసిరా? మీరిద్దరు ఉండంగా కూడా కాయ ఎత్తుకొని తింటుంది. మీరిద్దరు కాపలా ఉన్నాక కూడా. ఇట్రా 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 సూపు ఇటు నుంచి కనపడుతుంది రా, ఇటే ఇటే కనపడుతుంది. దా అగో అగో అక్కడుంది అక్కడుంది, కొట్టు కొట్టు. అగో అగో కాయ తింటుంది, పప్పాస్కాయ తింటుంది మంచిగా తెంపుకొని పోయి. మా సూపికి కొండముచ్చు ముత్తే అస్సలు ఆగే పని లేదు. చూడండి ఎట్లా చేస్తుందో. కోతిని చూసినా కొండముచ్చు చూసినా. ఓన్ తల్లి నీకు కనపడతలేదా? ఓ అమ్మ అగో అక్కడుంది, అగో అక్కడుంది, అగో అటుంది పో, అగో అటుంది పో కొండముచ్చు. కొట్టు కొట్టు సూపి కొట్టు కొట్టు కొట్టు. మా సూపికి అందట్లేదని చూడండి ఎంత కోపం వస్తుందో, కొండముచ్చు అందట్లేదని.